గురి లేని వాణ్ణి కాదు, గురి లేని వాణ్ణి కాదు. నేను అంటాను, పౌలు గారు గురి కలిగి ప్రయాణం చేస్తున్నాడు, యేసువారు ఒక పని కలిగి పని చేస్తున్నాడు. నేనంటే నేను క్రైస్తవుడిగా ఉన్న నీవు నీ పని ఏంటో నీకు తెలుసా? నువ్వెందుకున్నావో నీకు తెలుసా? నువ్వేం చేయాలో నీకు తెలుసా? నీ బాధ్యత ఏంటో నీకు తెలుసా? నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవించాలో నీకు తెలుసా? నీ ప్రయాణం ఏంటో, నీకంటూ ఒక గురి అనేది ఉందా? అర్థమవుతున్న వారు చెప్పాలి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే గురి లేని వాని వలె గాలికి ప్రయాసపడినట్లుగా ప్రయాసపడుతున్నావా? గాలి కోసం ప్రయాసపడుతున్నట్టు గాలికి అటు ఇటు కొట్టుకుని పోయేవాళ్ళుగా తిరుగుతున్నావా? ఏటి నీ ప్రయాస? ఏటి నీ బాధ్యత? ఏటి నీ గురి? You should have a goal. నీ జీవితంలో ఒక గురిని కలిగి ఉండాలా, ఒక పనిని కలిగి ఉండాలా, ఒక బాధ్యతను కలిగి ఉండాలా. ఆ బాధ్యత కొరకు, ఆ పని వైపు, ఆ గురు వైపు నీ ప్రయాణము సాగిస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిదినం నువ్వు చేసే ప్రయత్నం, ప్రతిదినం నువ్వు చేసే పడే కష్టం, ప్రతిదినం నువ్వు చేసేటువంటి శ్రమ దేని వైపు ఉండాలి? మనం ఎన్నుకున్న గురు వైపు ఉండాలి. దేవునికి స్తోత్రం. అనవసరమైన కష్టం, అనవసరమైన శ్రమ నిన్ను గురికి దూరం చేస్తూ ఉంది. నువ్వు చేరాల్సిన స్థలానికి నువ్వు చేరకుండా చేస్తూ ఉంది. ఈరోజు నన్ను కొన్ని విషయాలు చెప్పనమండి. ఈరోజు నువ్వు గురి యొద్దకు చేరాలంటే, గురి యొద్ద కలిగి ఉండాలంటే మూడు విషయాలు కలిగి ఉండాలి. మూడు విషయాలు మూడు విషయాలు మొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. తొందరగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను, తొందరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం, ఆ పై మాటే చక్కగా రాస్తా ఉన్నాడు చూడండి. సహోదరులారా, ఆ ఆ ఆ ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. దేవునికి స్తోత్రం. గురి యొద్దకు వెళ్ళాలంటే గురి యొద్దకు వెళ్ళాలంటే మొట్టమొదటి చేయాల్సిన పని ఏంటంటే వెనుకున్న వాటిని మరచిపోవాలి. వెనకాల నీ వెనకాల ఎన్నో మోసాలు ఉండుంటాయి, నీ వెనకాల ఎన్నో అవమానాలు ఉండుంటాయి, ఇంతకుముందు ఎన్నో శ్రమలు అనుభవించుంటావు, ఎన్నో కష్టాలు అనుభవించుంటావు, ఎన్నో ఎంతోమంది నిన్ను వెన్నుపోటు పొడుచుంటారు, ఎంతోమంది నిన్ను అవమానపరుచుంటారు, ఎంతోమంది నిన్ను మోసం చేసి ఉంటారు.
కానీ అంటే నేను నువ్వు గురి వద్దకు వెళ్ళాలంటే అవన్నీ తవ్వుకుంటూ ఉంటే ఆ తవ్వుకోటలో ఉండిపోతావు తప్ప నువ్వు ముందరికి వెళ్ళలేవు. నీ గురి వద్దకు ప్రయత్నం చేయాలంటే వాటన్నిటిని విడిచిపెట్టాలి. వాటన్నిటిని తవ్వుకుంటూ ఉంటే నీ వర్తమానం చీకటిగా మారుతుంది, నీ భవిష్యత్తు అంధకారంగా మారుతుంది. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇక గతించిన దాన్ని పట్టించుకోవద్దు. ఏదో అయిపోయింది, గతించిన కాలంలో నువ్వేదో ప్రయత్నం చేశావు, ఆ ప్రయత్నం సఫలం కాలేదు, వదిలేయి, మరొక ప్రయత్నం చేయి. గతించిన కాలంలో నిన్నెవడో మోసం చేశాడు, ఇక వాడిని వదిలేయి, దాన్ని వదిలేయి, నువ్వు ముందు కొనసాగు. నిన్ను మోసం చేసిన వాడే నీ నీ ఎదుట తలదించుకుని బతికేటట్టు చేయాలి. దేవునికి స్తోత్రం. నేను అంటున్నాను, గురి యొద్దకు ప్రయత్నం చేయాలంటే, గురి యొద్దకు వెళ్ళాలంటే వెనుకున్న వాటన్నిటిని నువ్వేం చేయాలి? మరిచిపోవాలి. అర్థమైన వారు దేవునికి స్తోత్రం. ఇక రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. గురి యొద్దకే మనం ప్రయాణం చేయాలంటే రెండో విషయం, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం, గురి మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. పందెంలో ఎవడైనా పోరాడాలనుకుంటే, పందెంలో ఎవడైనా ప్రయత్నం చేయాలనుకుంటే, బహుమానం పొందాలనుకుంటే, గురి యొద్దకు చేరి బహుమానం చెందాలి పొందాలి అనుకునేవాడు ఏం చేయాలి? అన్ని విషయాలు ఎలా ఉండాలి? చెప్పట్లేదు, మితముగా ఉండాలి. బిలీవర్స్ కామెంటరీ అని ఒక బైబిల్లో దైవజనుడు ఈ మాటను ఏమని రాశాడు తెలుసా? ఆత్మ నియంత్రణ కలిగి ఉండాలి. మితముగా ఉండమంటే ఆత్మ నియంత్రణ కలిగి ఉండాలట. గురి వద్దకు ప్రయాణం చేయాలనుకున్నవాడు, గురిని చేరాలనుకున్నవాడు, గమ్యాన్ని చేరాలనుకున్నవాడు, ఏదైనా ఒకటి సాధించాలనుకున్నవాడు, ఏదైనా ఒకటి పొందాలనుకున్నవాడు ఖచ్చితంగా ఏం కలిగి ఉండాలి? ఆత్మ నియంత్రణ కలిగి ఉండాలి. ఒకసారి మీకు మంచి మాట చెబుతాను. ఒక యవనస్తుడు పరుగు పందెం కోసం ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. పరుగు పందాల్లో వెళ్ళడం కోసం ఒలింపిక్స్కి వెళ్దాం అనుకో, లేకపోతే ఇంకోటి ఇంకో దానికో పరుగు పందాల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. ట్రైనింగ్ తీసుకుంటుంటే వీడికి కొన్ని అలవాట్లు ఉన్నాయి. ట్రైనింగ్ ఇచ్చే కోచ్ దగ్గరికి వెళ్ళి అన్నాడట, అయ్యా నాకు పొద్దున్నే లేచి దమ్మేస్తే కానీ రోజు గడదండి, పొద్దున్న దమ్మేయాలి, సిగరెట్ కాల్చాలి, మధ్యాహ్నం మందు తాగాలి, సాయంత్రం ఏదో పని చేయాలి, ఇవన్నీ చేస్తే కానీ మనకు రోజు గడవదండి, ఇవన్నీ పర్లేదంటారా, చెయ్యొచ్చు అంటారా అని అడిగాడట. అప్పుడు ఆయన అన్నాడట, కోచ్ అన్నాడట, నువ్వు ఏదైనా చెయ్యొచ్చు, మందు తాగొచ్చు, సిగరెట్టు కాల్చొచ్చు, ఏ దరిద్ర పనైనా చేసుకోవచ్చు, నువ్వు ఏదైనా చేయొచ్చు, కానీ ఏదైనా చెయ్యొచ్చు కానీ ఒకటి చెయ్యలేవు అన్నాడట. నువ్వు ఏదైనా చేయాలనుకున్నప్పుడు నువ్వు మాత్రం గమ్యాన్ని చేరలేవు అన్నాడట. దేవునికి స్తోత్రం. అర్థమైంది నా మాట? గమ్యం చేరాలనుకున్నవాడు ఆత్మ నియంత్రణ క్రమశిక్షణను కలిగి ఉండాలి. క్రమశిక్షణ లేనివాడు గమ్యాన్ని చేరలేడు. ఏదైనా ఒకటి సాధించాలనుకున్నవాడు క్రమశిక్షణ కలిగి ఉండాలా. మీకు మంచి మాట జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో బైబిల్లో యోసేపు అనేటువంటి ఒక యవనస్తుడు మనకు కనబడతాడు. యోసేపు యొక్క గమ్యం ఏంటండి? ఐగుప్తు దేశానికి ప్రధాని కావటం. ఐగుప్తు దేశానికి ప్రధాని కావటం. దేవుడు యోసేపు జీవితంలో ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. కానీ ఈ ప్రయాణంలో ఈ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు యోసేపు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన ప్రయత్నం ఆ ప్రయాణంలో పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు పోతీఫర్ భార్య యోసేపును పాపం చేయడానికి ప్రోత్సహించింది. యోసేపు ముసలోడు కాదు, యోసేపు యవనస్తుడు, యవన కాలంలో ఉన్నాడు. కానీ యోసేపు క్రమశిక్షణ కలిగిన వాడై పాపమును విసర్జించగలిగాడు. దేవునికి స్తోత్రం. క్రమశిక్షణ కలిగిన వాడై తన శరీరాన్ని నియంత్రించుకోగలిగాడు. నియంత్రించుకున్నాడు నియంత్రించుకున్నాడు కాబట్టి ఎక్కడికి వెళ్ళగలిగాడు? రాజు ఎదుట నిలబడగలిగాడు. రాజు ఎదుట నుండి సింహాసనం మీద కూర్చోవడానికి వెళ్ళగలిగాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకవేళ అతని శరీరాన్ని అక్కడ నియంత్రించుకోకపోతే, అతను ఒకవేళ అక్కడ పాపంలో పడి ఉంటే, ఒకవేళ అతడు తన శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టుకుని ఉండకపోతే అతను ఎక్కడికి వెళ్ళేవాడు కాదు, రాజు దగ్గరికి వెళ్ళేవాడు కాదు. ఎక్కడ ఉండిపోయేవాడు? సైనిక అధికారి ఇంటి దగ్గరే ఉండిపోయేవాడు. ఆ పోతీఫర్ ఇంట్లోనే ఉండిపోయేవాడు. అతను అక్కడే ఉండిపోవడం వల్ల ఎంత నష్టం వచ్చేది తెలుసా? కానా దేశమంతా కూడా ఇశ్రాయేలీలో కరువులో చచ్చిపోయేవారు. అర్థమైతే దేవునికి స్తోత్రం. అతని నియంత్రణ, అతని క్రమశిక్షణ తన కుటుంబాన్ని పోషించింది. అతని నియంత్రణ అతన్ని ధనవంతుని చేసింది. అతని నియంత్రణ అతని గొప్ప ధనవంతునిగా, ఆస్తిపరునిగా చేసింది. అతని నియంత్రణ అతన్ని తన జీవితంలో అతడు ఎక్కలేనంత ఎత్తైన స్థలాలకి ఎక్కించగలిగింది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు అంటే నీ క్రమశిక్షణ, నీ క్రమశిక్షణ, నీ క్రమశిక్షణ జీవితం, నీ నియంత్రణ జీవితం. మనకు కూడా ఆశ ఉంటుంది, ఎందుకు ఉండదండి? తాగుబోతులకి తాగాలని ఎందుకు ఉంటుందండి? కానీ ఏం చేయాలి? నియంత్రించుకోవాలి. నియంత్రించుకోకపోవటం వల్లే తాగుబోతులు అవుతున్నారండి. నియంత్రించుకోలేకపోవడం వల్లే సిగరెట్లు తాగుతున్నారండి. నియంత్రించుకోకపోవడం వల్లే వ్యభిచారం చేస్తున్నారండి. నియంత్రించుకోకపోవడం వల్లే పాపంలో పడిపోతున్నారండి.
అరే క్రైస్తవుడు క్రమశిక్షణ కలిగి ఉండాలా. శోధించవచ్చు, శరీరంలో శోధన రావచ్చు, శరీరంలో శోధన రావచ్చు, కానీ ఆ శోధనను నువ్వు జయించగలిగిన వాడవై ఉండాలా. ఆ క్రమశిక్షణ కలిగిన వాడవై ఉండాలా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ ఈ కథ నాకు నా చిన్నప్పుడు విన్నాను, ఇది నిజమో కాదో నాకు తెలియదు, కానీ నేర్చుకోవడానికి ఒక మంచి పాఠం ఉంటుంది. ఒక ఊరిలో ఒక ఒక అమ్మాయి ఉందట. అమ్మాయి బాగా పరుగెత్తగలదట. యవన వయసు వచ్చింది, యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అన్నారట, అమ్మ నీకు పెళ్లి చేస్తామని. అప్పుడు వాళ్ళ అమ్మాయి అందట, అమ్మాయి నాయన నాకు పెళ్లి చేదురు కానీ కానీ నాకంటే బాగా పరిగెత్తేవాడినే నేను పెళ్లి చేసుకుంటాను అందట. అప్పుడు ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేశారట. ఎవడైతే ఈ అమ్మాయి కంటే బాగా పరిగెత్తుతాడో, ఈ అమ్మాయిని పరుగు పందెంలో ఎవడైతే ఓడిస్తాడో వానికే ఈ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తామని. చాలామంది నేను పెళ్లి చేసుకుంటాను, నేను పెళ్లి చేసుకుంటాను వచ్చాడట. కానీ ఒక కండిషన్ పెట్టారట, ఒకవేళ నువ్వు ఓడిపోతే నీ ఆస్తిలో భాగము ఇవ్వాల్సి ఉంటుంది, ఏది వెళ్తావు అక్కడ పెట్టి అప్పుడు పరుగు పందెంలో రావాలట. అయితే కొంతమంది ఆస్తిని పోగొట్టు వెతుకోవడం పోగొట్టుకోవడం ఎందుకులే అని చాలామంది వెళ్ళిపోయారు. కొంతమంది ఆస్తిని పోగొట్టుకుని గెలవలేకుండా పోయారు. అయితే ఒక బక్కపీసుడు వచ్చాడట. ఒక బక్కపీసుడు వచ్చి నేను నిన్ను ఓడిస్తానన్నాడట. నువ్వు ఓడించిన వాళ్ళ ఉండి ఒకవేళ ఓడిపోతే ఏం పోగొట్టుకుంటావో అది పెట్టి అక్కడ అన్నదంట. ఏం వదులుకుంటావో అది పెట్టాడట. నా ఆస్తి అంతా ఇచ్చేతానన్నాడట. సరే అయితే అని పెట్టారట. పరిగెడతా ఉన్నారట. ఈ అమ్మాయి అనుకుంటుందట, ఈయన ఓడించిన పెద్ద కష్టం ఏంటి అనుకుంటుందట. వీడు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ అమ్మాయి కంటే కొంచెం ముందరకెళ్ళి అమ్మాయి దాన్ని దాటుకుని వెళ్ళిపోయే సమయానికి ఉంగరం ఒకటి తీసి, బంగారు ఉంగరం ఒకటి తీసి కింద వేసాడట. ఈ అమ్మాయి అనుకుంటుందట, ఈయన ఓడించడం పెద్ద కష్టమేంటి పక్క పీసుకాడు, వీడు ఈయన ఓడించడం పెద్ద కష్టమేం కాదు అనుకుని ఈ ఉంగరం వదిలేస్తే ఎవడన్నా పట్టుకుపోతాడేమో అని ఒంగుని ఆ ఉంగరం తీసుకుని జోబులు వేసుకుందట. మళ్ళా పరిగెత్తిన ఈలోపు చాలా దూరం వెళ్ళిపోయాడు. మళ్ళా పరిగెత్తిందట, మళ్ళా పరిగెత్తిందట. ఇంకా వాడిని దాటుకుని వెళ్ళిపోయేసరికి మరలా ఇంకో ఉంగరం తీసి మళ్ళీ వేసాడట. మళ్ళీ తీసుకుని మళ్ళీ వంగుని మళ్ళీ తీసుకుందట. ఈలోపు మళ్ళీ వెళ్ళిపోయాడట. ఇలా వీడు ఉంగరం వేయటం ఆవిడ ఆగటం, వీడు ఉంగరం వేయటం ఆవిడ ఆగటం. ఈలోపు చేరాల్సిన గమ్యానికి వీరు చేరేశాడు. ఈ ఈ పరిగెత్తగలిగినటువంటి స్త్రీ, ఈ అమ్మాయి ఓడిపోయింది, ఓడిపోయింది. నేనంటాను, నువ్వు గెలగలి గెలవగలిగిన వాడివే, నువ్వు సాధించగలిగిన వాడివే, నువ్వు పొందగలిగిన వాడివే, నువ్వు అద్భుతాలు చేయగలిగిన వాడివే, నువ్వు సాధించగలిగిన వాడివే. కానీ నీ శరీరాన్ని నియంత్రించుకోకపోవటం వల్ల, నువ్వు క్రమశిక్షణలో బ్రతకపోవటం వల్ల, నువ్వు శరీరంలో సరిగ్గా నీ శరీరాన్ని నియంత్రించుకోలేకపోవటం వల్ల, క్రమశిక్షణ పెట్టుకోలేకపోవటం వల్ల, ఆత్మ నియంత్రణ లేకపోవడం వలన, ఆశ నిగ్రహం లేకపోవడం వలన నువ్వు సాధించాల్సిన వాటిని సాధించలేకపోతున్నావు.
అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. నువ్వు పొందాల్సిన వాటిని పొందలేకపోతున్నావు, నువ్వు చూడాల్సిన వాటిని చూడలేకపోతున్నావు, నువ్వు సాధించాల్సిన వాటిని సాధించలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీలో ఏం లేదు, ఆత్మ నియంత్రణ, క్రమశిక్షణ లేదో, సమయపాలన లేదో. నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. క్రమశిక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ఎవడైనా ఒకటి సాధించాలనుకుంటే, ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే ఖచ్చితంగా క్రమశిక్షణ చాలా అవసరమైంది. మొన్న ఒకసారి మేము అనుకుంటున్నాం, మన ఎదురుగున్న అన్నీ ఎవడో కనిపెట్టినయే కదండి. బల్బు ఎవడో కనిపెట్టాడు, ఫ్యాన్ ఎవడో కనిపెట్టాడు, మైక్ ఎవడో కనిపెట్టాడు, బాక్సులు ఎవడో కనిపెట్టాడు, ఆ కెమెరా ఎవడో కనిపెట్టాడు, ఏమండి యాపిల్ వేరు ఎవడో కనిపెట్టాడు, ఈ ప్లాస్టిక్ ఎవరో కనిపెట్టాడు, అన్నీ ఎవడో కనిపెట్టినయే. అందరూ ఆలయాలు కనిపెట్టినయే వాడుకున్నాం తప్ప మనమేం కనిపెట్టాం? ఆడవాళ్ళు అయితే పిల్లలు కనిపెట్టారే తప్ప ఏదైనా కొత్త విషయాన్ని కనిపెట్టావా? నువ్వు కనిపెట్టలేని వాడు అంటే కనిపెట్టలేని వాడు కాదు, నువ్వు కనిపెట్టగలవు, కొత్త విషయాన్ని సాధించగలవు, నువ్వు నూతన కార్యాలు సాధించగలవు, అద్భుతాలు చేయగలవు. కానీ ఎందుకు చేయలేకపోతున్నావు అంటే నీలో ఏం లేదు, క్రమశిక్షణ, ఆత్మ నియంత్రణ లేకుండా పోయింది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నువ్వు గురిని సాధించాలంటే, నువ్వు అనుకున్నవి సాధించాలంటే, నువ్వు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలంటే, నువ్వు దేనికి పుట్టావో, ఏది సాధించడానికి వచ్చావో, ఏది సాధించాలని దేవుడు నిన్ను నిర్ణయించాడో ఆ పని నువ్వు చేయాలంటే ఖచ్చితంగా ఒకటి, నువ్వు వెన్నుకున్న వాటిని విడిచిపెట్టాలా, వెన్నుకున్న వాటిని విడిచిపెట్టాలా. థామస్ ఆల్వా ఎడిసన్ వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాడట బల్బును తయారు చేయడానికి. నేను ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాను, అన్నిసార్లు ఫెయిల్ అయ్యాను అనుకుంటే బల్బు తయారు చేసేవాడు కాదు. వాటన్నిటిని విడిచిపెట్టాడు, తన ప్రయాణాన్ని ముందుకి కొనసాగించాడు. ఈరోజు ప్రపంచంలో ఒక వెలుగును సృష్టించిన వాడిగా చరిత్రలో నిలిచిపోయాడు. అర్థమైన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండవది, మనం దేనిని సాధించాలనుకుంటే క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఆత్మ నియంత్రణ, శరీర నియంత్రణ, క్రమశిక్షణ, నియంత్రణ, ఆశ నిగ్రహాన్ని కలిగి ఉండాలి. ఇక మూడవది మూడవది మూడవ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టి, జాగ్రత్తగా వినండి, నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించినంటే పౌలు గారు ఏదైతే చేయాలనుకున్నాడో, ఏదైతే దేనికోసమైతే ఉన్నాడో, ఏదైతే సాధించాలనుకున్నాడో అది సాధించేశాడు. పౌలు గారు he reached his goal.
Paul has reached his goal, his target. ఆయన తన జీవితంలో అతను సాధించాలనుకున్న దాన్ని సాధించేశాడు. ఎలా సాధించాడో చెప్తున్నాడు, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం గోల్ని సాధించాలంటే, ఒక ఉన్నతమైన కార్యాలు సాధించాలంటే మూడవది మనం ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలి? మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. విశ్వాసాన్ని కాపాడుకోవాలి. జాగ్రత్తగా వినాలి. దేవునికి వాక్యం అంటున్నాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. వాక్యులు అంటాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. మన జీవితంలో అద్భుతాలు జరగాలంటే విశ్వాసమే. విశ్వాసం ద్వారా అద్భుతాలు సాధించగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు మంచి మాట చెప్తాను. బైబిల్ గ్రంథంలో మంచి విశ్వాస వీరుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరంటే పాత కొత్త నిబంధనలో నాకు బాగా నచ్చినటువంటి విశ్వాస వీరుల్లో పేతురు. యేసువారు ఒకసారి శిష్యుల్ని అత్తరకు పంపించాడు పడవ మీద. వీళ్ళు పడవ మీద ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంటే మధ్యలోకి వెళ్ళేసరికి తుఫాను వచ్చింది. వాళ్ళు చచ్చిపోతామన్న భయంతో ఉన్నారు. అప్పుడు యేసువారు వాళ్ళని రక్షించడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే నీటి మీద నడుచుకుంటూ వచ్చాడు. నడుచుకుంటూ వస్తే యేసువారిని చూసినటువంటి పేతురు అంటాడు, అయ్యా నీవే కాకైతే నేను కూడా నడుస్తాను. దేవునికి స్తోత్రం. ఇది మామూలు విషయం ఏం కాదు. పదకొండు మంది వెనక్కి నిలబడితే పౌలు ఆ పేతురు ముందరకు వచ్చి అంటాడు, Lord I want to walk like you, నీకులాగా నేను కూడా నడవాలనుకుంటున్నాను. ప్రభు అన్నాడు, అబ్బే అది నువ్వు నీ వల్ల ఇది కాదురా, నువ్వు రాకన్నాడా. మీకు విషయం చెప్పరా, అసలు నువ్వు ఏదైనా కార్యం చేయాలనుకుంటే ప్రభు నీ చేత చేయించాలని ఇష్టపడుతున్నాడు. నువ్వెంత గొప్ప కార్యం తలపెట్టినా ఆ కార్యాన్ని నీ చేత జరిగించుటకు ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు అద్భుతాలు చేయాలనుకుంటే నీ చేత అద్భుతాలు చేయిస్తాడు ఆయన. హల్లెలూయా. అందుకనే ప్రభువారు అంటాడు కదా, నన్ను నమ్మిన వారు నాకంటే గొప్ప కార్యాలు. అసలు నన్ను నమ్మాలి కదా ముందు. యేసు ప్రభుల వారు కంటే అద్భుతమైన కార్యాలు మనము చేయగలమట ఆయన మీద నమ్మకం ఉంచితే, ఆయన మీద విశ్వాసం ఉంచితే. ఈ రోజు నేను అంటాను, నీవు చేయాలని తాపత్రయపడితే, నువ్వు చేయాలని ఆశపడితే, నువ్వు ఏదైనా ఒక కార్యం దేవుని కొరకు చేయాలని ఆశపడితే నీ చేత ఆయన చేయించుటకు ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెప్పండి. ఆలోచన ఎవరిలో పుట్టాలి? నీలో పుట్టాలి. నేను ఏదైనా చేయాలి అని ఆలోచన నీలో పుట్టాలి. ఆ ఆలోచన పుట్టిన వెంటనే దాన్ని దేవుని దగ్గర పెట్టాల. దేవుని దగ్గర పెట్టిన తర్వాత ప్రభువుని అడగాల, Lord I want to do this, నేను ఇది చేయాలనుకుంటున్నాను. ప్రభు అని అంటాడు, కమాన్ my son. వెంటనే పేతురు ఏం చేశాడు?
ఆ పడవ దిగి నడవటం మొదలెట్టాడు. దేవునికి స్తోత్రం. పడవ దిగినప్పుడు పేతురు మునిగిపోడా? మునిగిపోడా? మలగలే. He could walk on the water. ఆయన పేతురు నీటి మీద నడవగలుగుతున్నాడా? నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. సృష్టి ధర్మాన్ని జయించి నీటి మీద నడిచిన మనుషుడు ఎవడైనా ఉన్నాడంటే పేతురు అక్కడే. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నేనంటాను, దేవుని యందు విశ్వాసం ఉంచితే నీవు కూడా అద్భుతమైన కార్యాలు చేయగలవా? నీవు కూడా ఘనమైన కార్యాలు చేయగలవా? ఎవరు చేయలేని కార్యాలు నీవు కూడా చేయగలవా? హల్లెలూయా, హల్లెలూయా. దానికి కావాల్సింది ఏంటో తెలుసా? విశ్వాసమా. విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి, దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. కానీ పేతురు నడుచుకుంటూ వెళ్ళాడు, కానీ గురి మీద మనసు పెట్టలేకపోయాడు, యేసు వారి మీద మనసు పెట్టలేకపోయాడు. దేని వైపు చూశాడట? గాలి కనబడద్దా? ఈడి కనబడింది. అది దేవునికి స్తోత్రం. మనకు కనబడతాయి అన్ని విపరీతమని అని కనబడతాయి మనకి. గాలి కనబడిందట, వీడు మునిగి పోసాగను. నువ్వు సాధించగలవు, నువ్వు చేయగలవు. ఎందుకు చేయలేకపోతున్నావు అంటే మూడవది, నీలో విశ్వాసము లేదు. విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. శ్రమలు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఇరుకులు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, శోధనలు రావచ్చు, ఎన్నో విషయాలు నిన్ను వెనక్కకి లాగొచ్చు. కానీ నీ ప్రయాణము గురి యొద్దకే పరిగెత్తగలగాలి. దేవునికి స్తోత్రం. గురువైపే నువ్వు పరిగెత్తగలగాలి. నువ్వు చేయాల్సిన దాని వైపు సాధించగలగాలి. దాని వైపు నువ్వు పరిగెత్తగలిగితే విశ్వాసముతో, ప్రభువు ఉన్నాడన్న విశ్వాసంతో, దేవుడు ఘనమైన కార్యాలు నా చేత చేయిస్తాడన్న విశ్వాసంతో నువ్వు నమ్మకంతో ఉండగలిగితే నీ ద్వారా దేవుడు అద్భుతాలు చేయిస్తాడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పరిస్థితులు ఏదైనా సరే, స్థితిగతులు ఏదైనా సరే, పరిస్థితులు ఎలాగున్నా సరే, అగమ్యగోచరమైన పరిస్థితులైనా సరే, నీ కొరకు దేవుడు ఒక గురిని దాచిపెట్టాడు. నీ కొరకు ఒక ఆశీర్వాదాన్ని దాచిపెట్టాడు. నీ ద్వారా అద్భుతాలు చేయాలని కోరుకుంటున్నాడు. నువ్వు అద్భుతాలు చూడాలని ప్రభువు కోరుకుంటున్నాడు. దగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అన్నాడు యేసు వారు ఎరిగి, He could understand why he come on the earth. ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో గుర్తు చేసుకున్నాడు. ఈ రోజున నేను నీ గురి ఏంటో నువ్వు గుర్తు చేసుకో, నువ్వేం సాధించాలో గుర్తు చేసుకో, నువ్వు ఎలా ఉండాలో గుర్తు చేసుకో. ఆ గురు వైపు పరిగెత్తడం ప్రారంభించు, వెనుకున్నవన్నీ మర్చిపో. రెండవది క్రమశిక్షణ, నియంత్రణ కలిగి ఉండు. నియంత్రణ కలిగి ఉండు. నియంత్రణ పడుకోవాలనిపిస్తా ఉంటుంది, కుదరదా. నియంత్రణ కలిగి ఉండాలి, నిద్రను జయించగలగాల. తాగాలనిపిస్తుంది, నియంత్రణ కలిగి ఉండాలి. వెళ్ళకూడదా, నియంత్రణ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని మీద విశ్వాసాన్ని విడిచిపెట్టొద్దు. నీ చాలా అద్భుతాలు చేయించగలిగిన దేవుని మీద విశ్వాసంతో నువ్వు ఉండగలిగితే నీవు జీవితంలో నువ్వు అద్భుతాలు చేయగలవు. అలాంటి గొప్ప జీవితం ప్రభు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.
తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మన హృదయాలు తెరిచి ప్రార్థన చేద్దాం. ఈరోజు నా నీ జీవితంలో, మన జీవితంలో ఒకటి ఆలోచన చేద్దాం. అసలు నిన్ను దేవుడు ఎందుకు సృష్టించాడు? నువ్వు ఎందుకు పుట్టావు? నువ్వేం చేస్తున్నావు? ఏం సాధించాలని తిరుగుతున్నావు? నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఒక గురి లేని వానిగా తిరుగుతున్నావేమో, గురి లేని వానిగా ప్రయాసపడుతున్నావేమో. ఏంటి నీ గురి? ఏది నీ గురి? ఏది సాధించాలనుకుంటున్నావు నువ్వు? ఏం చేయాలని నువ్వు కోరుకుంటున్నావు నువ్వు? ఏముంది నీవు? గాలి కోసం ప్రయాసపడినట్లుగా తెల్లవారుతుంది లెగుస్తున్నావు, సందలాడుతుంది పడుకుంటున్నావా? ఏ గురి లేని వానిగా బ్రతుకుతున్నావేమో, ఏ గురి లేని వానిగా జీవిస్తున్నావేమో, ఏ ఆలోచన లేని వాడిగా బ్రతుకుతున్నావేమో. ఈరోజు మన హృదయాలు మనం పరిశీలన చేద్దాం, మన మనసులను ప్రభు వైపు త్రిప్పుదాం, ఆలోచన చేద్దాం, ఆలోచన చేద్దాం. కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మీకే వందనాలు, స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభు నీ బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభు. నువ్వు ఆశ్చర్యకరుడు అయిన దేవుడు నాయన, జీవము గల దేవుడు నాయన, నీకే స్తోత్ర. అయా ఇగో తండ్రి, నీ సన్నిధిలో గురి లేని వారిగా ఉన్నారేమో, అయా వారికి ఒక గురిని ఏర్పాటు చేయండి. అయా వారు ఎందుకు పుట్టారో, ఏం చేయాలో, ఎలా ఉండాలో, అయా వారు ఏం సాధించాలో వారు గ్రహించగలిగిన మనస్సును మీరు దయచేయండి. ఒకవేళ గురి యొద్దకు పరిగెత్తుతూ శ్రమల చేత కట్టబడుతూ అయా అనేక శ్రమల చేత వేడవబడుతున్నారేమో నాయన, గురి యొద్దకు పరిగెత్తగలిగిన మనస్సు వారికి దయచేయండి. వెనుకున్నవి మరిచగల మరవగలిగిన శక్తిని వారికి దయచేయండి. క్రమశిక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయండి. విశ్వాసముతో నాయన గురి యొద్దకు పరిగెత్తగలిగిన శక్తిని వారికి దయచేయండి. వారు ఎక్కలేని ఎత్తైన స్థలాలు వారు ఎక్కించండి ప్రభువా. మీ కృపచేత నడిపించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించుచు అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.